దేవునికి స్తోత్రం. ప్రియమైన వార్లారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈనాడు పరిస్థితులు గమనిస్తే దేవుని బిడ్డలపైన ఎన్నెన్నో ఘోరాలు, ఎన్నెన్నో అవమానకరమైన పరిస్థితులు, ఎంతో హింస, ఎంతో శ్రమలు, ఎన్నో భయంకరమైనటువంటివి జరుగుతూ, దాడులు జరుగుతూ ఉన్నాయి. అయితే ప్రియమైన దేవుని పిల్లలారా, మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం గ్రహించవలసినటువంటి విషయం ఏంటంటే, దేవుడే మన పక్షాన యుద్ధం చేస్తాడు, దేవుడే మనకి సహాయం చేస్తాడు. పగ తీర్చుకోవటం ఆయన పని. మనల్ని ముట్టినవాడు ఆయన కన్నుగుడ్డును ముట్టిన వానితో సమానం. వారి సంగతి ఆయన చూసుకుంటాడని దేవుడే తన ప్రవక్త ద్వారా మాట్లాడుతున్నాడు. చూద్దాము లేఖన భాగము, జెకర్యా పుస్తకము 2వ అధ్యాయము 8వ వచనము 3వ లైన్ నుంచి మనం చూసినట్లయితే, మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడని ఎంచి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనల్ని ముట్టినటువంటి వాడు ఆయన కనుగుడ్డును ముట్టిన వాడితో సమానం అంట. మనం ఎప్పుడైతే భక్తిగా బ్రతుకుతూ ఉంటామో, దైవ చిత్తంలో బ్రతుకుతూ ఉంటామో, దేవునికి ఇష్టంగా బ్రతుకుతూ ఉంటామో, దేవునికి ప్రీతికరమైనటువంటి జీవితం మనం జీవిస్తామో, వాక్యానుసారమైనటువంటి జీవితాలు కలిగి మనం జీవిస్తూ యథార్థమైనటువంటి మార్గంలో, యుక్తమైనటువంటి మార్గంలో, సరి అయినటువంటి మార్గంలో మనం నడుస్తూ ఉంటామో, మనకెవరైనా అకారణంగా, నిష్కారణంగా, ఉద్దేశపూర్వకంగా కీడు చేస్తే, మనల్ని శ్రమ పెడితే, మనకి హింస కలిగిస్తే, మనకు నష్టం కలిగిస్తే, మనకు ద్రోహం చేస్తే, మనకు అవమానం చేస్తే దేవుడి చర్య తీసుకుంటాడండి. ఎందుకంటే మనల్ని ముట్టినవాడు ఆయన కనుగుడ్డును ముట్టిన వాడితో సమానం అండి. ఆయన కనుగుడ్డు ముట్టితే ఊరుకుంటాడు, ఆయన రౌద్రుడవుతాడండి. పగ తీర్చుకోవటం ఆయన పని. ఓ సహోదరుడి, సహోదరుడా, భయపడొద్దు, దిగులు చెందొద్దు. మన మార్గమే శ్రమల మార్గం. యేసు ప్రభు వారు చెప్పినది మనం ఫాలో అవ్వాలి. మనం ఎదురు తిరగటం, కొట్టటం, కేసులు పెట్టడం ఇవి కాదండి. ఇవి సరైన పద్ధతి, వాక్యానుసారమైనది కాదది. ఆ రోజులు రోజులు మారిపోయినాయండి, ఎట్లాగా చేయాలని అనుకోవటం తప్పు. వాక్యం ఎప్పుడు ఒకలాగా ఉంటుంది. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగానే చెప్తుంది దేవుని వాక్యం. అప్డేట్ అయింది, రోజులు మారిని, మనుషులు మారిని, సంఘటనలు మారిని అని వాక్యాన్ని మనం మార్చకూడదు ప్రియులారా. వారు ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపించమన్నాడు యేసు ప్రభు వారు. వారు ఈ పట్టణంలో మిమ్మల్ని హింసిస్తే వేరే పట్టణంకి వెళ్ళండి. పగ తెచ్చుకోవటం నా పని, నాకు వదిలేసేయండి.
మనము సరి అయిన భక్తి జీవితం జీవిస్తే, సరి అయినటువంటి విధానంలో మనం బ్రతికితే, దైవ చిత్తంలో మనం ఉండినట్లయితే మనల్ని టచ్ చేసిన వాడు దేవుణ్ణి టచ్ చేసిన వాడితో సమానం. ఆయన చూసుకుంటాడు. ఇక దేవుడు చర్య తీసుకుంటే ఏ మానవుడు నిలవగలడండి? ఎంతటి అధికారి అయినా ఎంతటి బలవంతుడైనా కూలిపోవాల్సిందే. కాబట్టి భయపడొద్దు. శ్రమలకి, హింసలకు, అవమానాలకి, నిందలకి, భయంకరమైన పరిస్థితులను చూసి మీరు జంకొద్దు. యథార్థమైన మార్గంలో నడవండి, యుక్తమైన మార్గంలో నడవండి, వాక్యానుసారమైనటువంటి జీవితాలు కలిగి జీవించండి. ప్రతిదీ దేవునికి అప్పగించేసేయండి. ఆయన సహాయం చేస్తాడు. సర్వలోక న్యాయాధిపతి మనకున్నాడండి. మనల్ని ముట్టినవాడు దేవుని కనుగుడ్డు ముట్టిన వాడితో సమానం. కాబట్టి ఆయన చర్య తీసుకుంటాడు, వాళ్ళ పని అయిపోతుంది. మీరు ధైర్యంగా ఉండండి, యథార్థ మార్గంలో నడిచి దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకొని దీవెనకరంగా మార్చబడండి. ఇటు కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.